స్పైసీగా Kodiguddu Thalimpu recipe చూపించిన ఈ మధ్య ఎక్కడ చూస్తున్నా ఈ రెసిపీ Viral అయిపోతుంది. మరి మనం ఎందుకు ట్రై చేయకూడదు అనిపించింది. ఈ రోజైతే మరి Kodiguddu Thalimpu స్పైసీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తా. రోటీలోకి, రైస్లోకి, అంటే పక్కన పప్పు కానీ సాంబార్ కానీ చేసుకున్నప్పుడు కూడా ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ప్యాన్లో ఆయిల్ని హీట్ చేసుకొని తాలింపు గింజలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. తర్వాత చిన్న ఉల్లిపాయను మాత్రమే తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులోనే పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా మస్ట్ అనమాట. అది వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. 1 మినిట్ స్పైసెస్ అన్ని ఫ్రై చేసుకున్న తర్వాత బాయిల్ చేసుకున్న ఎగ్స్ని వీడియోలో చూపిస్తున్న విధంగా గుండ్రంగా కట్ చేసుకోండి, లేదా 2 పీసెస్గా ఒక ఎగ్ని కట్ చేసుకున్నా సరిపోతుంది. నాకు ఇలా నచ్చుతుంది. సో చిన్న ముక్కలుగా అన్నిటిని వేసేసుకొని మసాలా అంతా ఎగ్కి పట్టించే విధంగా ఫ్రై చేసుకుంటూ కలుపుకున్నాను. 2 మినిట్స్ ఫ్రై చేసి లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కలిపి దింపేసుకుంటే స్పైసీ Kodiguddu Thalimpu రెడీ. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ట్రస్ట్ మీ, రెసిపీ చాలా బాగా నచ్చుతుంది. ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి.